పశువుల పాకండి మా చర్చికి సంబంధించి. చూసారా, ఇది వచ్చేసి అయితే లైట్ అంతా డెకరేట్ చేశారు. 31st కూడా ప్రేయర్ ఉంటుంది కాబట్టి. ఇంక ఇది వచ్చేసి అయితే మన ఇల్లు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే వచ్చాను. ఈరోజు అయితే సోడా బండికి వెళ్ళాను, ఎండ వేసింది కదని. అమ్మండి పనికి వెళ్ళి వచ్చింది. హాయ్ చెప్పులమ్మా, హాయ్ చెప్పు. అమ్మ డైలీ అయితే పనికి వెళ్ళొద్దండి. లలిత హాయ్ చెప్పు.
Hi friends.
<laughs> మా చిన్న అబ్బాయి, మా పెద్దోడు పడుకున్నాడు కదండి. ఇప్పుడు అటేపు గదిలో నుండి అయితే ఇటేపు గదిలోకి వస్తున్నానండి. మా అమ్మగారిని లలితని చూపించాను కదా. మా అమ్మగారు అయితే డైలీ పనిలోకి వెళ్తారండి. లలిత ఈ రోజు అయితే మా ఇల్లు అంతా శుభ్రం చేసేసింది. గిన్నెలు గట్రా అయితే అన్నీ కడిగేసింది. నేను వచ్చేటప్పటికైతే కింద కూడా అయితే మొత్తం అయితే తుడిచేసిందండి శుభ్రంగా. పిల్లల్ని కూడా చక్కబెట్టేసింది. ఇంటికాడ ఏ పని ఉన్నా లలిత చేసేద్దండి. అంటే రివక కూడా అంటున్నా, రెండు పేర్లు మా ఆవిడకి. ప్రార్థన కలదు రివక, మామూలుగా అయితే లలిత. మా అమ్మగారు లేకపోతే మేము లేవు. నేనంటే మా చెల్లి, నేను, మా నాన్నగారు మేము లేవు. అదేవిధంగా లలిత మా ఆవిడ లేకపోతే నేను, మా పిల్లలు లేరు. ఎందుకు చెప్తున్నానంటే ఓ బ్రదరు ఆయన ఉద్దేశించి అనాలని కాదు, ఆ కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ గురించి అంటున్నాను. ఆ కామెంట్ ఏంటంటే, పేరైతే ఎక్స్పోజ్ చేయనండి. మీ మొగాలకి ఇద్దరు పిల్లలా అన్నాడు. అదైతే చాలా బాధ కలిగింది. అందుకే మేము 3 రోజులు బట్టి వీడియోలు చేద్దామని కూడా లేదు. అయితే ఏదో చేస్తున్నాం. మేము సోషల్ ప్లాట్ఫామ్కి వచ్చామంటే మాకు గతి లేక కాదు, తిండి లేక కాదు, మా పిల్లల్ని పెంచుకోలేక కాదు. నాకు దగ్గర దగ్గరగా 30 సంవత్సరాలు. అదేవిధంగా మా ఆవిడకి 26, 27 సంవత్సరాలు ఉంటాయి. మేము పుట్టిన కాడ నుండి ఒకరికొకరు తెలిసిన వాళ్ళమే. మేము ఇప్పుడు వరకు మేము పెరిగామంటే యూట్యూబ్ వల్ల మాకు ఇప్పుడు వరకు అయితే రూపాయి రాలేదు. యూట్యూబ్ని బేస్ చేసిన అయితే పెరగలేదు. మేము ఇద్దరు పిల్లల కన్నా మా అమ్మాళ్ళు ఇద్దరు మేనగాళ్ళు పెంచారు, మాకు పెళ్ళిళ్ళు చేశారు.
నన్ను MBA వరకు చదివించారు, మా చెల్లిని అయితే ఇంటర్మీడియట్ వరకు చదివించారు. ఇదిగోండి మా ఇల్లు. అంత మేము గతిమేళం అయితే కాదు. అదేవిధంగా మాకైతే ఇద్దరు పిల్లల్ని పెంచుకునే స్తోమత అయితే లేకైతే పోలే. ఆ కామెంట్ అయితే చాలా బాధ కలిగిందండి. అందుకే నేనైతే ఇలా మాట్లాడుతున్నాను. మీరేమనుకున్నా బ్రదర్, సోషల్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చామంటే ఇంట్లో లేడీస్ని కూడా ఎంకరేజ్ చేద్దామని. 10 నెలలు అంతకుముందు మానేశానండి నేను వీడియో స్టార్ట్ చేశాక. మా ఆవిడకి ఇష్టం లేదు, మానేశాను. తర్వాత చేద్దామని కూడా చేసి ఇప్పుడైనా అంతే, సడన్గా మానేయాలంటే మేము మానేస్తాం. అర్థమైందండి. నేను నా పిల్లల్ని ఎప్పుడు చూపించినా సరే నవ్వుతా సంతోషంగానే చూపిస్తాను. కానీ నా పిల్లల పడే బాధలు ప్రతిదీ గట్రా చూపాము. అయితే ఎప్పుడన్నా అనుకోకుండా హాస్పిటల్ గట్రా ఇల్లు వచ్చి అయితే అవి కనపడి ఉంటాయి. అంతేగాని ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలైతే అంత బాధాకరం కాదు, అంత పెంచుకెళ్ళినాడు అయితే ఎవరో ఉండరండి. బహుశా అలాంటి బాధ ఎప్పుడు కనిపిస్తుంది అంటే పిల్లల్ని కళ్ళ వాళ్ళకే ఆ పిల్లల విలువ తెలియదు చూసారా, అసిమెంట్ వాళ్ళకే పిల్లలు ఎందుకు అనిపిస్తుంది. పిల్లల మన జీవితం పిల్లల పుట్టిన తర్వాత అయితే పిల్లలకే అంకితమండి నా ఉద్దేశంలో. ఇలా కామెంట్ చెప్తున్నాను కదండి, మీ బతుకులకి అయితే ఇద్దరు పిల్లలు అవసరం అన్నారు. మా బతుకులకి ఇంకా ఇద్దరు ఉన్నా సరే మేమైతే పెంచుకోగలుగుతామండి. అర్థమైందండి. మేము ఎంత కష్టపడింది అవసరమైతే ఇక్కడ నుండి వేరే పని చేసుకుంటాం. నేను చదువుకున్నాను, నా ఫ్యామిలీ అంతా వదిలేసి ఏ బెంగళూరుకో హైదరాబాద్కో వెళ్ళిపోయి అక్కడ జాబ్ చేసి అఫీషియల్గా పెంచుతాను నా కుటుంబాన్ని నేను. అర్థమైందండి. మా ఆవిడ మేము ఇక్కడ పల్లెటూరులో ఉన్నాం కాబట్టి ఇక్కడ పరిస్థితులు బట్టి మా పని లేకపోవడం వల్ల కూలి పనికి వెళ్తున్నాం. అంతేగాని మా పిల్లలకి హాస్పిటల్కి వెళ్ళినా ఏది చేసినా ఇంకోళ్ళ రూపాయి అడిగే పరిస్థితి ఆ దేవుడు అయితే మాకైతే కలిగేవలేదు. నా మాటల బాధ కలిగించుంటే సారీ బ్రదర్. కాకపోతే మీరు పెట్టిన కామెంట్ అయితే చాలా తప్పు. అంతకుముందు కూడా కామెంట్ పెట్టినట్టు ఉన్నారు, అయితే నేనైతే పట్టించుకోలేదు. మేము సోషల్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాం కరెక్టే, మంచి అయినా చెడ్డైనా మీతోటి పంచుకుంటాం. అంతేగాని మీరు ఏదంటే అదైతే పడవండి. అవసరమైతే కావాలంటే యూట్యూబ్ ఇప్పటికిప్పుడు మానేస్తారు. అర్థమైందండి. అంతేగాని మేము ఏదో అంటే ఆ మాట అయితే చాలా తప్పండి. అదే మీకు పెళ్ళి అయ్యి మీ పిల్లలు ఉండుంటే మీ పిల్లల్ని ఎవరన్నా ఆ మాట అంటే మీకు తెలుస్తుంది ఆ బాధ. అంతేగాని మా పిల్లలు మా భారమో కాదు, మా పిల్లలు మాకు ఇబ్బంది కాదు. మీకు నచ్చితే చూడండి, లేదనుకోండి లేదు లేదు మీకులాగా ఇంకా 10 మంది కామెంట్ పెట్టారనుకోండి, చర్లే మాకు ఇందులో టాలెంట్ లేదనుకుంటా యూట్యూబ్ అని మేమే మానేస్తాం. మేము ఇప్పటి వరకు యూట్యూబ్ అయితే రూపాయి ఏం తీసుకోలేదు, రూపాయి అయితే ఏం తినలేదు. అర్థమైందా? మా పిల్లల్ని అనే రైట్స్ అయితే మీకు ఉండదండి. వీడియో చేస్తున్నాం కాబట్టి కంటెంట్ బాగాలేదు అనుకోండి, కంటెంట్ గురించి అయితే అనండి. అంతేగాని అసలు అదేం కామెంట్ అండి అది. ఎవరన్నా పిల్లల్ని వద్దనుకుంటారు ఎవరన్నా? ఆ పిల్లలు లేక ఎంతమంది బాధపడుతున్నారో తెలుసా మీకు? నా పిల్లలు ప్రతి వీడియోలో కనపడతారు, నవ్వుతూనే కనపడతారు, సంతోషంగా ఉంటారు.
ఇలా బతుకులు కంటే మా బతుకులు ఏమైందండి? మేము ఏమన్నా ఎవరి దగ్గరికన్నా వెళ్ళాము తెచ్చుకుని తింటున్నామా? ఆ జడ్జాగా మేము కష్టపడుతున్నాము. మా అమ్మగారు పొద్దున కష్టపడింది, ఇంటికి వచ్చింది, పనులు చేసుకుంది. మా ఆవిడ ఈ రోజు ఇంటికాడ ఉంది, కష్టపడింది. మా నాన్న తెల్లారగట్ల వెళ్ళాడు, వచ్చాడు, కష్టపడ్డాడు. నేను సోడా బండి కాడికి వెళ్ళాను, వచ్చాను, కష్టపడ్డాను. ఎంతకంటే హ్యాపీ ఏం కావాలండి లైఫ్కి? ఇంత మించి హ్యాపీ కాకుండా ఏదన్నా కోట్లు లక్షలు ఉంటే వస్తుందండి. కోట్లు లక్షలు ఉండొచ్చింది అనుకోండి, ఆ స్థాయి ఆ చదువు నాకు ఉంది, నేను బయటికి వెళ్ళి సంపాదించి నా ఫ్యామిలీకి అయితే పెట్టగలను. మీకు బాధ కలిగినా సరే, ఈ వీడియో కామెంట్ పెట్టినా నేను చూస్తున్నా సరే మీకు బాధ కలిగినా, ఇదైతే నేను చెప్పేదైతే నా ఫ్యామిలీకి సంబంధించి అయితే ఇదైతే ఫ్యాక్ట్ అండి. ఇది అర్థమైందా? మీరేదో మేము మా పిల్లల్ని పెంచలేమని పెట్టారో మీరు, లేదంటే మేము పిల్లల్ని చూసుకోలేమనో పెట్టారో నాకైతే అర్థం కాదు. కానీ మీ బతుకులకైతే ఇద్దరు పిల్లలు అవసరం అంటే, ఇంకా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నా నేనైతే కష్టపడి చూస్తాను. నా పిల్లలకి జ్వరం వచ్చినా ఏది వచ్చినా సరే ఇప్పుడు వరకైతే నా పిల్లలు మేమే చూసుకున్నాం. దేవుడు మాకు ఆ స్తోమత ఇచ్చాడు. వరుస వరుసగా పిల్లల దగ్గరికి వెళ్తే ఏదో 100 200 తప్పితే అయ్యేది కదండి. ఇద్దరు చిన్న పిల్లలతో చేస్తున్నాంటే బోలంత అవుద్ది. మేము ఇప్పుడు బయట నుండి రూపాయి తెచ్చుకోకుండా మేము చేసుకుంటున్నాం అంటే దేవుడు మాకు ఆ స్తోమత ఇచ్చాడు. మేము నాలుగైపులా నలుగురు కష్టపడుతున్నాము, తెచ్చుకుంటున్నాము, బతుకుతున్నాం. ఒకరితో అయితే అనిపించుకోవట్లేదు. మాకు నచ్చింది. నాకు పల్లెటూరులో ఉండి మా అమ్మ మా నాన్న చూసుకుని మా వైఫ్ తోటి ఉండాలి కాబట్టి నాకు ఈ వాతావరణం నచ్చింది కాబట్టి పొలం వెళ్ళుకుంటే నాకు వచ్చిన దాంట్లో నా పిల్లల్ని చూసుకుంటూ అయితే ఉన్నా. ఈ స్థాయి నా పిల్లల్ని నేను పెంచలేను, నేను చేసుకోలేను అన్నాను అనుకో, నా కుటుంబాన్ని వదిలేసి నేనే వెళ్ళి జాబ్ చేసి అయితే పెంచుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనస్తత్వం మార్చుకోవాలండి. లేడీస్ అయితే బయటకు వచ్చి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారండి. మనం వచ్చి మనం ఏదో కామెంట్ పెడుతున్నాం కదా, మనం గొప్పలైపోతున్నాం, అది కరెక్ట్ కదండి. మన మైండ్ సెట్ ఏంటంటే ఎదుటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, ఎదుటి వాళ్ళ ఆలోచనలనే పెంపొందించాలి, అభ్యుదయ భావాల్లా ఉండాలి ఆలోచనలు. అంతే మనం ఏదో అనేసాం, ఆ కుటుంబాన్ని అనేసాం, అది అయితే కరెక్ట్ కాదండి. అర్థమైందండి? ఈ రోజు నా కొడుకుని అన్నారు, నేను రియాక్ట్ అవ్వకపోతే మీరు రేపొద్దున ఆయన అలాగంటారు. ఆ ఆలోచన రేపొద్దున మిమ్మల్ని మీ కుటుంబాలు అన్నప్పుడైతే తెలుస్తుంది బ్రదర్. మీరైతే తప్పు కనుక్కున్న ఇంకో మీరు చెప్పిన కామెంట్ అయితే మాకైతే చాలా బాధ కలిగింది. నేను 2 రోజులు బట్టి అయితే సర్లే ఎందుకులే ఎందుకులే అన్న ఉద్దేశంతో అయితే ఆ కామెంట్ అయితే చాలా తప్పండి. నేను వీడియో స్టార్టింగ్లో మా అమ్మగారిని లలితని అయితే ఎందుకు చూపించానంటే, మా అమ్మగారు పొద్దున్నే పనిలోకి వెళ్ళి వచ్చి ఇంటికాడ పని చేసుకుంటుంది. అదేవిధంగా లలిత పొద్దున్న ఈ రోజు చక్కబెట్టి సామానం గట్రా అన్నీ కడిగి, ఆ కింద గట్రా అన్నీ కడిగి చేసింది. ఆడవారు లేకపోతే మనం లేవు, పిల్లలు లేకపోతే ఇంట్లో సంతోషం లేదు. దీని గురించి మగవాళ్ళమైన మనం ఎంతైనా కష్టపడతాం. మరి మీరైతే కష్టపడుతున్నారో లేదో నాకైతే తెలియదండి, అబద్ధం లేకుండా చెప్తాను, నాకైతే తెలీదు. ఒకవేళ మీరు మంచి వ్యక్తులైనా పొరపాటు మరి కామెంట్ పెట్టారో నాకు ఎలా పెట్టారో తెలియదు, కానీ మీరు పెట్టిన కామెంట్ అయితే మొత్తం మా ఫ్యామిలీ అందరిని అయితే ఎఫెక్ట్ చేసింది. మీకు నచ్చలేదనుకోండి మీరు వీడియో చేయొద్దు అని అక్కడ వరకు పెట్టండి, చూడలేదనుకోండి అన్సబ్స్క్రైబ్ చేసేయండి, నేను బాధపడను. ఓ చల్లే ఇష్టం లేదనుకుంటాం అంతే. అంతేగాని మీ బతుకులకి మా బతుకులకి ఏంటండి, నలుగురు నాలుగు ఏపులు కష్టపడుతున్నాం. మేము బజార్లోకి వెళ్ళి నాకు 100 రూపాయలు, నాకు 100 200 అని మేము ఎవరిని అడుక్కోవట్లేదుగా.
అలా అడుక్కుంటే తప్పు. లేదంటే ఇంకోటి ఫ్యామిలీ గురించి నేను ఏలెట్టి కెలికి నేను యూట్యూబ్లో చెప్పినప్పుడు తప్పు. ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినా మీ పేరు కూడా నేను చెప్తలే చూసారా, అది నా సంస్కారం. అది అర్థమైందా? మా వీడియోలు మీకు ఏ బాధ కనీసం మేము వేసుకునే వేషధారణ కూడా అంత చిరాగ్గా అయితే ఉండదు నాకు తెలిసి. ఒకటికి 2 సార్లు చూస్తాను, ఎక్కడన్నా అనుకోకుండా ఆ వీడియోలో చేతులు కానీ కాళ్ళు కానీ కనపడతాయేమని ఒకటికి 2 సార్లు చూసి వీడియో అయితే అప్లోడ్ చేస్తామండి. మీరు పెట్టే ఈ కామెంట్లు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడిప్పుడే వంటగదిలో నుండి వచ్చే లేడీస్కి కాన్ఫిడెంట్ లేని వాళ్ళకి కొంతమంది భర్తలు కాన్ఫిడెంట్ కలిగిస్తున్నారు. హస్బెండ్ వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అది మీకైతే క్లియర్గా అయితే నేనైతే చెప్తున్నా బ్రదర్, మీ పేరు కూడా నాకు ఉంది, మీరు పెట్టిన కామెంట్ కూడా నేను స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టాను నేను. ఎందుకంటే 3 రోజులు బట్టి ఆ మెసేజ్ చూసినప్పుడల్లా నాకు ఎక్కడో స్ట్రైక్ అయిపోతుంది. మా బతుకులైతే ఇద్దరు పిల్లల్ని పెంచలేనంత తక్కువ స్థాయి బతుకులైతే కాదు. మేము ఇద్దరు పిల్లల స్థాయిని పెంచుకోగలం. ఇప్పుడు వరకు ఒకవేళ యూట్యూబ్ పెట్టారు, ఇలా యూట్యూబ్ చూసి ఏదో ఇద్దరు పిల్లల్ని పెంచగలరు, అసలు యూట్యూబ్ లేకుండా పెంచగలదు. నేనైతే చెప్తున్నాను కదండి, ఆ వీడియో వెళ్ళినా వెళ్ళకపోయినా అవసరమైతే ఇప్పుడే తీసి పాడేస్తాం, అదైతే సమస్య కదా. అంతేగాని ఏదో నా భార్యని నా పిల్లల్ని అంటే ఊరుకోవాల్సిన సమస్య స్థాయి కూడా అయితే లేదండి. అది తప్పు, మీరు అనేది ముమ్మాటికి తప్పు. అలాగే మరొకరిని అయితే అనుకున్న బ్రదర్, అదైతే చాలా తప్పు. నా కోపంలో అయితే అర్థముందండి. మీరు మా వీడియోలు చూసి మీరు కామెంట్ అయితే సింపుల్గా పెట్టేశారు, దానివల్ల ఎంత బాధ కలుగుద్ది అన్నది తెలీదు. ఒకవేళ నేను అనే మాటలకే మీకు బాధ కలిగింది అనుకోండి, అప్పుడు కుటుంబ విలువ ఏంటన్నది అయితే మీకు తెలుస్తుంది. ఎదటి వారి కుటుంబంలో లేడీస్ని అయితే కానీ ఇంకోళ్ళ స్థాయి అయితే మట్టుకి పిల్లల్ని అయితే మట్టుకి అనకూడదండి, అదైతే చాలా తప్పు. మేము యూట్యూబ్ చేస్తున్నాం కాబట్టి మీరు మమ్మల్ని అనండి, మీ కంటెంట్ బాగోలేదు ఎందుకు చేస్తున్నారు, ఓకే మేము పడతాము, లేదు మేము వేసుకున్న వేషధారణ ఇలాగ ఉంది బాగోలేదు, మీరు మంచి క్రియేటర్లు కాదు, ఓకే యాక్సెప్ట్ చేస్తాం. 1-10 సార్లు మేము కామెంట్ పెట్టండి మేము అడుగుతున్నాం, ఎందుకు అడుగుతున్నామండి, ఎలాగుందో గట్టరండి. అంతేగాని మీ బతుకులకి ఇద్దరు పిల్లలు అంటే అది ఏంటి నాకు అసలు అర్థం కాలేదు. ఏంటి మా బతుకులు ఏంటి, నేను వెళ్ళి ఎవరి దగ్గరికన్నా వెళ్ళి చేసి నా పిల్లలకి తినిపెత్తమని మీరు చూసారా? నా పిల్లలకి జ్వరాలు వస్తే నేనేమన్నా వెళ్ళి ఎవరి దగ్గర డబ్బులు తీసుకొచ్చి మెడికల్కి ఇస్తాం మీరు చూసారా? ఇప్పుడైనా అప్పుడైనా ఫైనాన్షియల్గా మేము ఎదటి వాళ్ళని అడిగే స్థాయిలో దేవుడు మమ్మల్ని అయితే ఉండవలే. I have a own house, I have a well settled. Well settled అంటే ఏదో లక్షల కోట్లు కాదు, మనశ్శాంతి, ప్రశాంతత. మా ఆవిడ నేను చెప్పిన పని నా మాట వింటది, ప్రతి పని చేద్దాం, మా అమ్మ వింటది, మా నాన్న వింటారు, మేమందరం మా కుటుంబం అంతా ఇప్పటికి కూడా నా పెళ్ళి అయ్యి 5 సంవత్సరాలు అయినా మేమందరం మాట అంటాం. హ్యాపీ, ఇది చాలు. మేము ఇద్దరు పిల్లల్ని పెంచుకోగలదు, చదివించుకోగలదు. అలా స్థాయికి మించి తేలైనప్పుడు నేను మొత్తం వదిలి నేను వెళ్ళి నా కుటుంబం కోసం కష్టపడతాను. ఆ ఎడ్యుకేషన్ నాకు ఉంది. బయటికి వెళ్ళి ఆల్రెడీ నేను పెళ్ళికి ముందు 2-3 చోట్ల కంపెనీలో పనిచేసి వచ్చాను. ఆ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఇప్పుడైనా వెళ్ళి తీసుకురాగలను. ఇప్పుడేదో మేము పనిలోకి వెళ్తున్నాము, మేము ఏదో ఈ వీడియోలు చేస్తున్నామని ఇంకోటి చెప్తున్నానండి. మా వీడియోలు అయితే మేమైతే సింపతి కోసము ఇంకో దానికోసం అయితే మేమైతే అసలు పెడతలేదండి. మేము చేసే పని వ్లాగ్స్ అందరూ చేస్తున్నారు కాబట్టి మేము వ్లాగ్సే చేస్తున్నాము. నా ఉన్నది కూడా డేర్గా అయితే చెప్తున్నానండి. సింపతి కోసం కూడా పెట్టలేదు. ఈరోజు సోడా బండికి వెళ్ళానండి. ఈరోజు నాకు 500 వచ్చింది. సారీ 500 నా పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని పెంచుకోవడానికి నాకు 500 చాలు. అర్థమైందండి? పిల్లల్ని పెంచుకోలేనాడు ఈరోజు ఎవడుంటాడండి? ఎంత గద్మాలోడైనా పిల్లల్ని పెంచుకోలేనాడు ఎవడో ఉండడు. నా పిల్లలు నాకు సంతోషంగా వీడియోలో కనపడుతుంటే నా పిల్లల కోసమే యూట్యూబ్ చేస్తున్నా. నా పిల్లలు చిన్నప్పుడున్న అలా ఆడుకునే విధానం గట్రా డైలీ నేను క్యాప్చర్ చేయగలిగినా ఆ విజువల్ నాకు కనపడతాయా? నా పిల్లలు ప్రతి వీడియోలో కనపడతారు. పిల్లలు లేకుండా వీడియో <clears throat> పిల్లలు అంటే వెళ్ళ అంటారు, కానీ నా ప్రతి వీడియోలో నా పిల్లలు ఉన్న వీడియోవే నాకు చాలా ఇష్టమండి. ఏ కుటుంబానికి కూడా పిల్లలైతే భారం కాదు బ్రదర్. నేను అనే మాటలైతే మీకు బాధ కలిగించండి తప్పైతే లేదండి. మరొకసారి మా వీడియోలు చూడకపోయినా పర్లేదు, మా ఛానల్ మీరు అన్సబ్స్క్రైబ్ చేసినా పర్లేదు, కానీ ఆ టైప్ కామెంట్లు అయితే ఎవరికి కూడా పెట్టకండి. ఎందుకంటే కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది. మనం ఎదటి వాళ్ళని మనం హీన, బహుశా మీరు రిచ్ అయి ఉండొచ్చు, మీకు డబ్బు ఉండొచ్చు, కానీ ఎదటి వాళ్ళని కించపరచాలన్న ఆలోచన మీలో ఎప్పుడైతే కలుగుద్దో మీరు అందరికన్నా డౌన్లోనే ఉంటారు. ఎదటి వాళ్ళని మనం కించపరచాలన్న ఆలోచన ఎప్పుడైతే వస్తుందో ఎగ్జాక్ట్గా డౌన్లోనే ఉంటాం. అర్థమైందండి? మీ వల్ల అయితే మాకైతే అసలు మూడే బాగుంటలే. అర్థమైందండి? మీరు మళ్ళీ వచ్చి మీరు మీ వీడియోలు బాగుంటలేదంటే కామెంట్ పెట్టండి, మనసారిగా పర్సనల్గా చెప్పండి, నేనే మానేస్తాను, నవ్వుతా మానేస్తాను. అంతేగాని పర్సనల్గా నా ఫ్యామిలీని టచ్ చేయవలసింది, ముఖ్యంగా నా పిల్లల్ని టచ్ చేయవలసిన పని అయితే మీకైతే లేదండి. నా పిల్లలు నా కడుపున పుడతాం నాకు చాలా సంతోషం. నేను చూడగలను, నా భార్య చూడగలదు. ఎందుకంటే చెప్పమంటారా, నాకు తాగుడు అలవాట్లేదు, బయట తిరుగుళ్ళు అలవాట్లేదు, కష్టపడకుండా బద్ధకంగా ఉండను నేను. నా పిల్లలు నా కడుపునే పుట్టాలి, ఇప్పుడు పెట్టిన పిల్లలని నేను ఎప్పుడు అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ ఆలోచన బట్టి వాళ్ళ విధానాన్ని బట్టి నేను ఏదైనా తేగలను. ఆ గర్వం నాకు ఇప్పుడు ఉంది. నేను పిల్లల్ని ఎలాగైనా పెంచగలను అన్న నమ్మకం ఉంది. అర్థమైందండి? నా పిల్లల్ని పెంచుకోలేనంత దౌర్భాగ్య స్థితిలో అయితే లేను. ఇంకా హార్ష్గా మాట్లాడుంటే క్షమించండి. ఇంకా వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, బాయ్.